3 సెంట్ల స్థలం ఉంటే కనుక అందులో డూప్లెక్స్ ఇల్లు అనేది కడితే అది ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి వీడియోలో చూపిస్తాను. అండ్ అంతేకాదు, ఇప్పుడు మనం చూడబోతున్న డూప్లెక్స్ ఇల్లు అనేది సేల్ కూడా చేస్తున్నారు, అమ్ముతున్నారు ఇది. సో త్రిబుల్ బెడ్రూమ్ హౌస్ ఇది. చాలా క్వాలిటీ కూడా కన్స్ట్రక్షన్ చేశారు. ఏ ఏ మెటీరియల్ యూజ్ చేశారు అండ్ ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు, ప్లానింగ్ ఏ మోడల్లో ఇచ్చారు, ఇలా అన్నీ కూడా చెప్తాను. సో లాస్ట్ టైం 3bhk చూసాం కదా, దాని పక్కనే ఈ డూప్లెక్స్ అయితే ఉండడం జరిగింది. సో పూర్తి వరకు చూడండి, అన్నీ తెలుసుకుని కాంటాక్ట్ అవ్వండి. సో ముందుగా మనం దీని కొలతల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక ఇది వచ్చేసరికి 19 అడుగులు వెడల్పు ఉంటుంది, 70 అడుగులు లోతు అయితే ఉంటుంది. నార్త్ ఫేసింగ్ డూప్లెక్స్ ఇల్లు ఇది. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ మొత్తం అంతా కూడా Ramco and UltraTech cement use చేసి కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అండ్ ఈశాన్య మూలన ట్యాప్ పాయింట్ తీసుకున్నారు. అండ్ సీసీ క్యామ్ వైరింగ్స్ ఇవన్నీ కూడా ముందుగానే తీసుకున్నారు. మెయిన్ డోర్ హైట్ కూడా చాలా హైట్ అయితే వచ్చింది. ఇక్కడ చూడండి, కంప్లీట్ టేక్ డోర్ అది. ఒక 2.5 అడుగుల ప్లేస్ అనేది ఈస్ట్ సైడ్ అయితే వదలడం జరిగింది. అండ్ పార్కింగ్ ఏరియా కూడా చాలా స్పేషియస్గా అయితే వచ్చింది. ఇంచుమించు ఇన్నోవా కూడా సరిపోతుంది ఇందులోని. సో టాప్లో చూడండి, ఫాల్ సీలింగ్ అంతా కూడా పీవీసీ సీలింగ్ తీసుకున్నారు వీళ్ళు. మొత్తం 3 సెంట్లు ఫ్రెండ్స్ ఇది. అంటే 148 గజాల కింద చెప్పుకోవచ్చు, లేదు అనుకున్నట్లయితే 18.5 అంకణాల కింద కూడా చెప్పుకోవచ్చు ఇది. ఇలా మనం మెయిన్ డోర్ తీయగానే, నార్త్ సైడ్ ఇచ్చిన మెయిన్ డోర్ తీయగానే స్టార్టింగ్ మెట్లు అయితే కనపడుతున్నాయి చూడండి. డూప్లెక్స్ ఇల్లు ఇది. మంచి స్పేషియస్గా అయితే రావడం జరిగింది హాల్ అనేది. దీని కొలతలు చెప్తున్నాను చూసుకోండి. కొలతలు వచ్చేసరికి హాల్ కొలతలు అనేవి 13.5 ఇంటూ 15 సైజులు అయితే ఉంటుంది హాల్ అనేది. అండ్ అంతేకాదు, టీవీ యూనిట్ కూడా ఇలా మెయిన్ డోర్ తీయగానే జస్ట్ ఇలా వచ్చాం కదా మనం లోపలికి, ఇలా లోపలికి రాగానే రైట్ సైడ్ అయితే ఉంటుంది. సో ఇలా ఇవ్వడం వల్ల ఏంటంటే అడ్వాంటేజ్ అనేది మనం ఇక్కడ సోఫా సెట్స్ వేసుకుంటే కనుక టీవీ చూడడానికి చాలా ఈజీగా అయితే ఉంటుంది. బాగా తీసుకున్నారు ఇక్కడ ఇది. డిజైన్స్ అన్నీ కూడా చాలా డీసెంట్గా సింపుల్గా అయితే ఉంటాయి. అండ్ ప్లైవుడ్ కూడా ఆస్టన్ ప్లైవుడ్ అయితే యూజ్ చేయడం జరిగింది. మంచి ప్రీమియం అయితే యూజ్ చేశారు వీళ్ళు. సో ఒకసారి నేను మీకు ఇక్కడ ఇంకో విషయం చెప్తున్నాను చూడండి. టీవీ యూనిట్ అనేది ఇక్కడ ఈ వాల్కి కాదు, మనకి ఒకవేళ కావాలి అనుకున్నట్లయితే కనుక అక్కడ మనకి మెయిన్ డోర్ పక్కన కొంచెం ప్లేస్ ఉంది చూసారా, అక్కడ కూడా చేయించుకోవచ్చు. సో 2 ప్లేస్లు అయితే వచ్చాయి ఇక్కడ మనకి టీవీ అనేది పెట్టుకోవడం కోసం. సో పదండి లోపలికి వెళ్దాము. అండ్ ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. సో దీని లొకేషన్ వచ్చేసరికి కాకినాడ వాకలపూడి అనే ఏరియాకి అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మనకి కాకినాడ రైల్వే స్టేషన్ బస్ స్టాండ్కి వెళ్ళాలన్నట్లయితే కనుక మహా అయితే ఒక పావు గంటలు అయితే వెళ్ళిపోవచ్చు. అండ్ సర్పవరం జంక్షన్ కూడా పెద్ద దూరం ఏం కాదు, ఒక 10 నిమిషాలు అయితే వెళ్ళిపోవచ్చు, దగ్గరగానే ఉంటుంది. అండ్ స్కూల్స్కి, మార్కెట్లకి, బ్యాంకులకి ఇలా అన్నిటికీ కూడా చాలా దగ్గరలో అయితే ఉంటుంది హౌస్ అనేది. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది ఇది.
కింద గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చిన బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇది. ఒకటే బెడ్రూమ్ అయితే వచ్చింది. ఇది ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కానీ, లేదంటే ఎవరైనా పెద్దవాళ్ళు ఉండడానికి కానీ, అంటే మెట్లకి పైకి వెళ్ళలేరు కదా అందరూనే, సో వాళ్ళకి కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఒక బెడ్రూమ్ తీసుకున్నారు. కాకపోతే ఏంటంటే దీనికి అటాచ్డ్ అయితే ఏమీ లేదు, కామన్ టాయిలెట్ అయితే ఉంటుంది బయట, అది చూపిస్తాను నేను మీకు. సో ఇది లామినేట్ కూడా బాగుంది, టెక్స్టర్డ్ ఫినిషింగ్తో రావడం జరిగింది. అండ్ లోపలన్నీ కూడా సిమెంట్ షెల్ఫ్స్ అయితే వచ్చేసాయి. సో దీని సైజ్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక 9 x 12 size bedroom friends ఇది. 6x6 beds అనేవి సరిపోతాయి, ఫ్రీగానే ఉంటాయి. ఈస్ట్ సైడ్ ఒక గుమ్మం తీసుకున్నారు ఇక్కడ, దీనికి ఆపోజిట్గానే. ఇలా కొంచెం ముందుకు వెళ్ళగానే కిచెను డైనింగ్ రెండు కలిపి తీసుకున్నారు, కంబైన్గా అయితే రావడం జరిగింది. ఇదిగోండి, అదంతా కిచెన్ వచ్చేస్తుంది కదా, ఓపెన్ కిచెన్. ఈ ప్లేస్ అంతా కూడా డైనింగ్ ఏరియా ఇది. అండ్ అక్కడ ఒక విండో కూడా తీసుకున్నారు వెస్ట్ సైడ్, అంతా కిచెనే అది. టోటల్ ఓవరాల్గా ఈ కొలత చూసుకున్నట్లయితే కనుక 15 x 13.5 సైజులు అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ పూజ రూమ్ అయితే లేదు, మందిర్ తీసుకున్నారు. సో ఎక్కువ మంది కూర్చోవడానికి కూడా వీలుగా ఉంటుంది అని చెప్పేసి ఈ విధంగా ప్లాన్ చేశారు వీళ్ళు. ఇలా రాగానే పూజా మందిర్ ఉంటుంది ఇక్కడ. సో డైనింగ్ టేబుల్ అయితే మాత్రం ఇక్కడ సరిపోతుంది. టాప్లో క్రాకరీ కూడా వచ్చేసింది ఇక్కడ. అండ్ ఫ్రిడ్జ్ అనేది ఇక్కడే పెట్టుకోవాలి, పాయింట్ ఇక్కడ ఇచ్చేసారు. సో వీళ్ళు ఏంటంటే టీచింగ్ ఫీల్డ్లో ఉన్నారు ఫ్రెండ్స్. ఈ బిల్డర్స్ మొత్తం వీళ్ళు కన్స్ట్రక్షన్ చేసిన ఓనర్స్ ఏంటంటే మనకి టీచింగ్ ఫీల్డ్లో ఉన్నారు. సో వీళ్ళకి ఈ కన్స్ట్రక్షన్ ఫీల్డ్ మీద కొంచెం ఇంట్రెస్ట్ ఉండి వర్క్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. మంచి ప్యాషన్తో అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు మొత్తం అంతా కూడా. క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ ఈ ఫినిషింగ్ చూసారు, అంతా గ్లాసీ లుక్లో ఉంది, ప్లెయిన్ గ్రే కలర్లో వచ్చేసింది. అండ్ కంప్లీట్ మొత్తం ఎస్ఎస్ బాస్కెట్స్, ప్రొఫైల్ హ్యాండిల్స్ అయితే వచ్చాయి ఇక్కడ. సో మీరు కావాలంటే దీనికి లోన్ కూడా పెట్టుకోవచ్చు. టోటల్గా ఇదంతా కూడా 3 సెంట్లో కన్స్ట్రక్షన్ చేసిన 3bhk duplex ఇల్లు ఇది. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ ఒక కామన్ టాయిలెట్ కూడా ఇచ్చారు, ఒకసారి అది కూడా మీకు చూపిస్తాను. సో ఇది తర్వాత చూద్దాం, పైకి తర్వాత వెళ్దాం. ఒకసారి ఒక కామన్ టాయిలెట్ ఇచ్చారు పదని చూపిస్తాను. అది ఒక 5 అడుగుల ప్లేస్ అనేది సౌత్ సైడ్ అయితే వదిలేశారు. ఇది దక్షిణం పక్కన రావడం జరుగుతుంది. ఒక 5 అడుగుల ప్లేస్ అయితే వదిలేశారు. అండ్ ఇక్కడే ఒక కామన్ టాయిలెట్ కూడా తీసుకున్నారు, ఇదిగోండి. అండ్ వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఇక్కడే వచ్చింది. సో టాప్లో ఏదైనా వాడలేని వస్తువులు కూడా పెట్టుకోవచ్చు ఈ బాత్రూమ్ పైన. సో ఇండియన్ స్టైల్ కమోడ్ ఇచ్చేసారు. లాస్ట్ టైం 3bhk house చూసాం కదా 202 గజాల్లో, దాని పక్కన అయితే ఉంటుంది ఇది. మీకు అది వచ్చేసరికి 202 గజాల్లో అయితే ఉంటుంది. పక్కన రైట్ సైడ్ కనపడుతుంది కదా ఆ బిల్డింగ్, దీని పక్కనే ఉంటుంది అది. అది single floor, triple bedroom, full furnished work అయితే ఉంటుంది. సో స్పేషియస్గా ఉండాలి, త్రిబుల్ బెడ్రూమ్ కావాలి అనుకున్నట్లయితే అదైనా కూడా మీరు తీసుకోవచ్చు. ఆ వీడియో లింక్ అనేది ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతాను. లేదు అనుకున్నట్లయితే వీడియో పూర్తిగా చూసిన తర్వాత చివరిలో ఆ వీడియో కూడా పెడతాను, వీలైతే అది కూడా చూడండి.
అండ్ మొత్తం స్టెప్స్ అంతా కూడా గ్రానైట్తో తీసుకున్నారు. ఇక్కడ రైలింగ్ కూడా చూడండి, మొత్తం గ్లాస్ వచ్చింది. సెయింట్ గోపిన్ టఫ్ అండ్ గ్లాస్, ఇది మంచి కంపెనీ తీసుకున్నారు. అండ్ ఐరన్ కూడా ఏంటంటే వీళ్ళు వైజాగ్ స్టీల్ అయితే యూజ్ చేయడం జరిగింది. అందులోని 16, 12 రాడ్లు అయితే యూజ్ చేశారు. మనకి కాలమ్స్లో యూజ్ చేసిన స్టీల్ బార్స్ అనేవి క్వాలిటీగా ఉంది కన్స్ట్రక్షన్ అనేది. రెగ్యులర్ సేల్స్ బిల్డింగ్ టైప్ కాకుండా మంచి క్వాలిటీగా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. పైన ఇదంతా హాల్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. కింద ఒక హాల్ ఇచ్చారు, పైన కూడా ఇంకొక హాల్ అయితే రావడం జరిగింది. సో ప్లానింగ్ కూడా ఇస్తాను నేను మీకు, ప్లానింగ్ కూడా చూసుకుందరు కానీ. ఇలా పైకి రాగానే ఇదంతా కూడా హాల్ ఇది. అండ్ ఇలా మెట్లు ఎక్కి రాగానే పక్కన వాల్ పేపర్ తీసుకున్నారు. అండ్ ఫోకస్ లైట్స్ కూడా తీసుకున్నారు. అక్కడ ఏదైనా ఫ్రేమింగ్స్ అలాంటివి కూడా పెట్టుకోవచ్చు. సో ఇది వచ్చేసరికి 13.5 ఇంటూ 11 సైజులో హాల్ అయితే వచ్చేసింది. ఇక్కడ సోఫా సెట్స్ వేసుకోవడం కూడా ఫ్రీగానే ఉంటుంది. అండ్ ఈస్ట్ సైడ్ ఒక విండో ఇచ్చారు ఇక్కడ. అండ్ ఇలా చూసుకున్నట్లయితే కనుక అక్కడ మీకు కనపడుతుంది చిల్డ్రన్స్ బెడ్రూము. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ ఈ సైడ్ వస్తుంది. స్టార్టింగ్ ఒకసారి చూపిస్తాను, లేదా తర్వాత చూద్దాంలేండి. స్టార్టింగ్ ఈ బెడ్రూమ్ చూపిస్తాను, మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తాను పదండి. సో ఇది మాస్టర్ బెడ్రూము. ఈ బెడ్రూమ్ చాలా పెద్దగా అయితే ఉంటుంది. ఇక్కడ మనం చూస్తున్న బెడ్రూమ్ అనేది 13.5 ఇంటూ 16 సైజులో అయితే ఉంటుంది. చాలా పొడవు కూడా వచ్చింది ఇది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, డీసెంట్గా ఉంది చూడండి. అండ్ ఇక్కడ చూడండి, మొత్తం ఆ గోడ మొత్తం అంతా కూడా వార్డ్రోబ్ వచ్చేసింది. మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. జస్ట్ అలా చిన్న కబోర్డ్స్ కాకుండా టోటల్ మొత్తం వాల్ అంతా వార్డ్రోబ్ వచ్చేసింది. అండ్ ఈ పక్కన అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు దీనికి. ఇలా వచ్చాము, పక్కన అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. మొత్తం గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ గుమ్మాలే లోపల ఇచ్చినవన్నీ. అండ్ ఈ బాత్రూంలో ఇంకా కమోడ్స్ ట్యాప్స్ అయితే పెట్టలేదు. అవి పెట్టేవి కూడా ఏంటంటే మనకి ట్యాప్స్ అన్నీ కూడా జాగ్వార్ కంపెనీ పెడతారు. అండ్ కమోడ్స్ వాష్ బేసిన్స్ వచ్చేసరికి ర్యాక్ కంపెనీ అయితే వాడడం జరుగుతుంది. ఇంకా పెట్టలేదు, అవి కూడా పెట్టేస్తారు. మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు ఈ మధ్యలో ఆ వర్క్ కూడా కంప్లీట్ చేసుకొచ్చేస్తారు ఈ 1 వీక్ 10 డేస్లోని. సో ఒకసారి ఇంటి ప్లానింగ్ ఇస్తున్నాను, చూసుకోండి. ఆ తర్వాత ప్రైస్ ఎంత ఏంటి అని కూడా చెప్తాను. సో స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కనుక ఇది 19 ఇంటూ 70 ఫ్రెండ్స్. ఇంటి కొలతలు ఒకసారి మళ్ళీ చెప్తున్నాను. ఇది north facing house planning. Left side ground floor drawing ఉంటుంది, రైట్ సైడ్ వచ్చేసరికి ఫస్ట్ ఫ్లోర్ డ్రాయింగ్ అయితే ఉంటుంది. సో కింద పార్కింగ్ ఏరియా తీసుకున్నారు. అండ్ తర్వాత హాల్లోకి అయితే వెళ్ళాం మనం. తర్వాత రైట్ సైడ్ ఒక బెడ్రూమ్ కనపడింది, అది చూసాము. పక్కనే డైనింగ్ కిచెన్ ఉంటుంది. అండ్ ఆ బయట కామన్ టాయిలెట్. ఇది గ్రౌండ్ ఫ్లోర్ డ్రాయింగ్. ఇది ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళినట్లయితే కనుక మనకి రైట్ సైడ్ కనబడుతుంది చూడండి, ఇది ఫస్ట్ ఫ్లోర్ డ్రాయింగ్. ఇప్పుడు ఇదే చూస్తున్నాం మనం. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక మనం మెట్లెక్కి పైకి రాగానే ఇదిగోండి ఇలా మెట్లెక్కి పైకి వచ్చేసాం కదా, స్టార్టింగ్ హాల్ అయితే ఉంటుంది. అండ్ ఆ తర్వాత మాస్టర్ బెడ్రూమ్, ఇప్పుడు చూసాం కదా మాస్టర్ బెడ్రూమ్, దానికి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. అండ్ పక్కనే దానికి ఆపోజిట్గా చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంటుంది. ఇది ఇంకా చూడలేదు, చూడాలి. దానికి ఒక అటాచ్డ్ బాత్రూము, మొత్తం ఇలా ఈ విధంగా అయితే ఉంటుంది ప్లానింగ్ అనేది. ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
సో రైట్ తీసుకున్నారు కదా. అండ్ మీకు ఏదైనా ప్లాన్స్ కావాలి అన్నా కూడా మేము డిజైన్స్ చేస్తున్నాము. పక్క వాస్తుపరంగా అండ్ మోడర్న్గా ఉండే విధంగా ప్లాన్స్ తీస్తున్నాము. ఎవరికైనా హౌస్ ప్లాన్స్ కావాలి అన్నా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ పెట్టాము, చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. సో ఇది హాల్, ఇది దానికి ఆపోజిట్గా అదిగోండి చిల్డ్రన్స్ బెడ్రూము. చూద్దాం పదండి ఒకసారి ప్రైస్ కూడా మీకు ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా మీకు చెప్తాను చూడండి. ఇది టోటల్గా 148 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన నార్త్ ఫేసింగ్ 3 BHK duplex ఇల్లు ఇది. దీని ప్రైస్ అనేది వీళ్ళలా చెప్పడం అయితే కనుక 1,10,00,000 చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, తగ్గిస్తారు, మాట్లాడవచ్చు కూడా. సో ఇంట్రెస్ట్ ఉండి తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ పెడుతున్నాము, చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ అంతేకాదు మీరు కావాలంటే దీనికి లోన్ కూడా మీరు పెట్టుకోవచ్చు. లోన్ కూడా దీనికి వస్తుంది 80 to 85% వరకుని. మంచి లొకేషన్లో అయితే ఉంది. స్కూల్స్కి, కాలేజెస్కి అండ్ అట్లాగే మార్కెట్లకి ఇలా ప్రతి దానికి కూడా చాలా దగ్గరలో అయితే ఉండడం జరిగింది. ఇది గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది. ఇలా వచ్చాం, పక్కనే బాత్రూమ్ తీసుకున్నారు ఇక్కడ. సో ఇది వచ్చేసరికి 5 x 8.5 size bathroom, చాలా పెద్దగా వచ్చింది. ఇది మాస్టర్ బెడ్రూమ్కి ఇచ్చిన దానికన్నా కొంచెం పెద్దగానే వచ్చింది. మొత్తం టైల్స్ అన్నీ కూడా అపర్ణ ర్యాక్ అయితే యూజ్ చేయడం జరిగింది. అండ్ డబుల్ చార్జర్ టైల్స్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. మొత్తం వైరింగ్ అంతా కూడా పాలీక్యాప్కి సంబంధించిందే ఉంటుంది. స్విచ్లన్నీ కూడా Legrand company switches. And plumbing complete మొత్తం అంతా కూడా ఆశీర్వాదే రావడం జరిగింది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఇచ్చిన డోర్ చూడండి, అవుట్ సైడ్ ఇచ్చిన డోర్ అనేది ఇది కూడా టేకే. కింద గ్రౌండ్ ఫ్లోర్లో మెయిన్ డోర్ చూసాం కదా, అదేవిధంగా పైన కూడా తీసుకున్నారు. ఈ పక్కన అంతా కూడా బాల్కనీ అయితే రావడం జరిగింది. ఒక 5 అడుగులు అయితే ఉంటుంది ఇది. ఇక్కడ వాషింగ్ మిషన్ కూడా పెట్టుకోవచ్చు. కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఇచ్చారు, కాకపోతే పైన కూడా ఇచ్చారు. పైన ఇంకొక ఫ్యామిలీ ఉన్నా కూడా వాళ్ళకి కూడా ఉండాలని చెప్పేసి ఈ విధంగా తీసుకున్నారు. సో పైన ఫ్లోర్లో ఆగ్నేయ మూలన అయితే మెట్లు అయితే రావడం జరిగింది. అదే సౌత్ ఈస్ట్ కార్నర్లో మెట్లు అయితే రావడం జరిగింది. అండ్ కింద మనకి చూసుకున్నట్లయితే 33 అడుగులు రోడ్డు అయితే వస్తుంది. డ్రైనేజ్ లైన్ కూడా ఉంది చూసుకోండి. అండ్ చాలా హౌసెస్ కూడా ఉన్నాయి చుట్టుపక్కల. సో పదండి ఒకసారి నేను పైన కూడా మీకు నార్మల్గా చూపిస్తాను, చూసుకోండి. అండ్ దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు హౌస్కి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళలో కొంచెం ఎవరైనా ఇంటీరియర్ చేయించుకోవాలనుకున్నా, లేదు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, హౌస్ ప్లానింగ్స్ కావాలి అనుకున్నా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ మీది ఏదన్నా హౌస్ సేల్ చేయాలి ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడి నుంచైనా అనుకున్నా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. సో డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ పెట్టాము, చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. సో టోటల్గా కన్స్ట్రక్షన్లో మనం చూసుకున్నట్లయితే కనుక ఒక 12 కాలమ్స్ రావడం జరిగింది, 12 పిల్లర్లు అయితే రావడం జరిగింది. అండ్ ఇక్కడ వాటర్ ట్యాంక్ అయితే వస్తుంది, ఇంకా పెట్టలేదు, ఎగ్జాక్ట్గా ఇక్కడైతే వస్తుంది. అండ్ ఇక్కడ పక్కన త్రిబుల్ బెడ్రూమ్ హౌస్ నేను స్టార్టింగ్ చెప్పాను కదా, దీని పక్కనే అదిగోండి. సో చుట్టూ చాలా హౌసెస్ అయితే ఉన్నాయి. సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెప్పాము. ఒకవేళ ఇంకేమైనా డౌట్ ఉంటే కనుక మాకు మెసేజ్ ఆర్ కాల్ చేయండి, మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అండ్ వీడియో ఎలా అనిపించింది ఏంటి అని చెప్పేసి వీలైతే కనుక కామెంట్ చేయండి.